హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్న వారికి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. సో ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పిల్లలకు సంబంధించిన ఒక శుభవార్తని ప్రభుత్వం ప్రకటించింది. ఆ శుభవార్త ఏంటంటే 5 సంవత్సరాల నుండి 17 సంవత్సరాల వయసు మధ్య ఉన్న పిల్లల కోసం ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ సేవను కేంద్ర ఎలక్ట్రానిక్స్ అండ్ IT శాఖ ఒక ఏడాది పాటు ఉచితంగా అందిస్తుంది. ఈ ఉచిత సేవ ద్వారా దేశవ్యాప్తంగా 6 కోట్లకు పైగా పిల్లలకు ప్రయోజనం కలుగుతుంది అని అధికారికంగా తెలిపారు. ప్రస్తుతం 5 సంవత్సరాల లోపు పిల్లలకు ఆధార్ నమోదు సమయంలో మనకు వేలి ముద్రలు అంటే ఫింగర్ ప్రింట్స్, కనుపాపల గుర్తింపు అంటే ఐరిస్ స్కాన్ చేస్తారు కదా, అవి తీసుకోరన్నమాట. సో అందువల్ల పిల్లలు 5 సంవత్సరాలు నిండిన తరువాత ఒకసారి, 15 సంవత్సరాలు వచ్చిన తర్వాత మరొకసారి బయోమెట్రిక్ అప్డేట్ అయితే తప్పనిసరిగా చేయించుకోవాలి. సో ఈ ఉచిత సేవ కాలం పూర్తయ్యాక అప్డేట్ చేయించుకోవడానికి 125 రూపాయల ఛార్జ్ అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రీ పీరియడ్లోనే చేసుకోవడం చాలా మంచిది. బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోవడం వల్ల పాఠశాల అడ్మిషన్లు సులభంగా జరుగుతాయి. ఎంట్రన్స్ ఎగ్జామ్స్, రిజిస్ట్రేషన్, స్కాలర్షిప్లు మరియు ప్రభుత్వ పథకాల ద్వారా వచ్చే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్లు పొందడంలో ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, మనకు తల్లికి వందనం డబ్బులు కూడా వేస్తున్నారు కదా, అవి కూడా డైరెక్ట్గా పడతాయి. సో అందుకే తల్లిదండ్రులు తప్పగా తమ పిల్లల ఆధార్ బయోమెట్రిక్స్ను వెంటనే అప్డేట్ చేయించుకోవాలని కేంద్ర ప్రభుత్వం సూచిస్తుంది. ఫ్రెండ్స్, ఇది నిజంగా మనందరికీ చాలా ఉపయోగకరమైన సమాచారం. 5 సంవత్సరాల నుండి 17 సంవత్సరాల మధ్య వయసు ఉన్న పిల్లలందరికీ ఈ బయోమెట్రిక్ సర్వీస్ పూర్తిగా ఫ్రీగా లభిస్తుందన్నమాట. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.